నిజంగా చిత్తశుద్ధి ఉంటే విశాఖపట్నంలో సముద్రం లోపలికి కట్టబడినటువంటి మీకు ఆర్కే బీచ్ దగ్గర నుంచి అలా వెళ్ళండి ఋషికొండ వైపు, లెఫ్ట్ సైడ్ ఉన్నవి వెనక్గా ఉంటాయి అపార్ట్మెంట్లు, ఇళ్ళు, అది ఒక జోన్ ఉంది, గుడ్.
హ్మ్. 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 హ్మ్.
రైట్ సైడ్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, అవి కూల్చండి.
హ్మ్. హ్మ్.
Right side construction star hotel ఉంది, అట్లాగే కొన్ని ఇవి ఉన్నాయి పర్మనెంట్ కన్స్ట్రక్షన్స్, కూల్చండి అవి, కూల్చి మాట్లాడండి.
హ్మ్. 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 హ్మ్.
నెంబర్ వన్, సముద్రానికి బఫర్ జోన్ ఇక్కడ తాజ్ హోటల్ దాకా ఉంటుంది, నోవాటెల్ ఉంటుంది, అవన్నీ రోడ్డుకి అవతల పక్కనే ఉంది, సముద్రం ఇటు పక్కనే ఉంది.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
పని పొంగి కొడితే
హ్మ్. అలా అనుకుంటే సముద్రం గురించి మాట్లాడుకుంటే నదుల గురించి కూడా మాట్లాడుకోవాలప్పుడు.
మరి అదే కదా చెప్పేది.
కృష్ణా నది చుట్టూ కట్టిన కట్టడాల గురించి గాని, ఇయన్నీ కూడా మాట్లాడుకోవాలప్పుడు.
అసలు ఇవన్నీ మాట్లాడేవాడు ఫస్ట్ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం నాయకులకి మాట్లాడే హక్కు దాంట్లో లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే స్వయంగా ముఖ్యమంత్రి ఉన్నదే
హ్మ్.
ఎఫ్టిఎల్ లెవెల్, బఫర్ జోన్ కూడా కాదు అది, ఎఫ్టిఎల్ లోపల, కట్ట లోపల, కట్ట మీద కూడా కాదు, కట్ట లోపల, కట్ట వెనక.
హ్మ్. అవును. అవును. హ్మ్. కట్ట, కట్ట మీద. కట్ట లోపల. హ్మ్. హుహు. హ్మ్. కట్ట వెనక అదే కట్ట పైనుంటది. కట్ట వెనక.
ఆ కట్ట వెనకంటే అర్థం ఏంటది?
అంతే. ఆ! కరెక్టే. ఆ! హ్మ్.
వ్యవసాయానికి మాత్రమే.
హ్మ్. వాడాలి.
మొన్ననే మన జడశ్రవణ్ కుమార్ గారు మన దగ్గర డిబేట్లో చెప్పుకొచ్చారు, పక్కన మంత్రి సత్యనారాయణ రాజు ఏమని తీసుకున్నారు తెలుసు పర్మిషన్, ప్రభుత్వం పర్మిషన్ ఉంది అంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు ఏమని తీసుకున్నారంటే అదేది ఆయుర్వేద మొక్కల పెంపకం అని పర్మిషన్ తీసుకున్నారట, అంతే తప్పించి.
సేద్యం. హ్మ్. హ్మ్.